నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన నూతన కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం. ఈ సందర్భంగా దేవాలయంలో ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి అమ్మవారికి పూజలు చేసి తర్వాత సభ్యులందరికీ సన్మానం చేసి వారి చేత ప్రమాణ స్వీకారం చేయించారు. జిల్లా ఆర్యవైశ్య సంఘం రూరల్ అధ్యక్షుని చేత చేయించారు. అనంతరం సభ్యులు వచ్చిన అతిథులు అందరికీ భోజనాలు పెట్టారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం ప్రతినిధులు, దేవాలయం కమిటీ సభ్యులు వాకాటి రాఘవేంద్రరావు ప్రసాద్ అధ్యక్షులు, జొన్నలగడ్డ బ్రహ్మయ్య ఉపాధ్యక్షులు, పొట్టి సుధాకర్ ఉపాధ్యక్షులు, తన్నీరు సురేష్ కుమార్ ప్రధాన కార్యదర్శి, రాజా సురేంద్రబాబు ఉప కార్యదర్శి, గుర్రం మీరామధు ఉప కార్యదర్శి, తన్నీరు వీరప్రకాశం కోశాధికారి, రాచకోటి ధనంజయరావు ఉప కోశాధికారి, సీతాళం వెంకట రమణయ్య ఉప కోశాధికారి పాల్గొన్నారు.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయము
కమిటీలో అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను.
కమిటీలో అధ్యక్షుడిగా ప్రమాణం చేయుచున్నాను.
దేవాలయ అభివృద్ధికి నా మనస్ఫూర్తిగా సహాయ సహకారాలు అందిస్తా అందించగలను
దేవాలయం అభివృద్ధికి నా మనస్ఫూర్తిగా సహాయ సహకారాలు అందిస్తానని అందించగలను.
అందించగలను. దేవాలయ కమిటీలో తీసుకున్న నిర్ణయాలకు కట్టుబడి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ బహి బహిర్గతం చేయబోను.
దేవాలయం కమిటీలో తీసుకున్న నిర్ణయాలకు కట్టుబడి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ బహిర్గతం చేయబోను.
ఇది నేను నా మనస్ఫూర్తిగా అమ్మవారి పాదాల సాక్షిగా
ఇది నేను నా మనస్ఫూర్తిగా అమ్మవారి పాదాల సాక్షిగా
ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేయుచున్నాను.
జై వాసవి.
జై వాసవి, జై. కృతజ్ఞతలు. ఆర్యవైశ్య సోదరి సోదరులకు నా నమస్కారములు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం చైర్మన్గా నన్ను ఎన్నుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. దేవస్థానము నియమ నిబంధనలకు కట్టుబడి ఉంటానని, క్రమశిక్షణలో అన్ని దైవ కార్యక్రమాల్లో అందరినీ సమాన భావముతో చూస్తూ మీ అందరి సహాయ సహకారములతో దేవస్థానమును వీలైన వీలైనంత త్వరలో అభివృద్ధికి తోడ్పడతారని తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన ఆర్యవైశ్య సంఘం నాయకులకు, మిత్రులకు, శ్రేయాభిలాషులకు, సోదరి సోదరులకు మరోమారు అందరికీ కృతజ్ఞతలు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
నేను శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవాలయం కమిటీలో ఉపాధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. దేవాలయ అభివృద్ధికి నా మనస్ఫూర్తిగా సహాయ సహకారాలు అందించగలను. దేవాలయ కమిటీలో తీసుకున్న నిర్ణయాలకు కట్టుబడి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ బహిర్గతం చేయబోను. ఇది నేను నా మనస్ఫూర్తిగా అమ్మవారి పాదాల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జై వాసవి, జై జై వాసవి. శ్రీ వా
శ్రీ వాసవి
శ్రీ అను నేను శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి
అను నేను శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయ కమిటీలో
దేవాలయ కమిటీలో ఉపాధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను.
ఉపాధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
దేవాలయ అభివృద్ధికి నా మనస్ఫూర్తిగా సహాయ సహకారాలు అందించగలను.
దేవాలయ అభివృద్ధికి నా మనస్ఫూర్తిగా సహాయ సహకారాలు అందించగలవాడును.
దేవాలయ కమిటీలో తీసుకున్న నిర్ణయాలకు కట్టుబడి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ బహిర్గతం చేయబోను.
దేవాలయ కమిటీలో తీసుకున్న నిర్ణయాలకు కట్టుబడి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ బహిర్గతం చేయబోను.
ఇది నేను నా మనస్ఫూర్తిగా అమ్మవారి పాదాల సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఇది నేను నా మనస్ఫూర్తిగా అమ్మవారి పాదాల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జై వాసవి, జై జై వాసవి.
నేను శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం కమిటీలో కార్యదర్శిగా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. దేవాలయం అభివృద్ధికి నా మనస్ఫూర్తిగా సహాయ సహకారాలు అందించగలను. దేవాలయ కమిటీలో తీసుకున్న నిర్ణయాలకు కట్టుబడి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ బహిర్గతం చేయబోను. ఇది నేను నా మనస్ఫూర్తిగా అమ్మవారి పాదాల సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మధు అని నేను శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం కమిటీలో ఉప కార్యదర్శిగా ప్రమాణం స్వీకారం చేస్తున్నాను. దేవాలయ అభివృద్ధికి నా మనస్ఫూర్తిగా సహాయ సహకారాలు అందించగలను. దేవాలయ కమిటీలో తీసుకున్న నిర్ణయాలకు కట్టుబడి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ బహిర్గతం చేయబోను. ఇది నేను నా మనస్ఫూర్తిగా శ్రీ అమ్మవారి కన్యకా పరమేశ్వరి పాదాల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి.
దేవాలయ కమిటీ.